చాలా కాలం క్రితం గరికపాటి గారు పుష్ప గురించి మాట్లాడటం జరిగింది. స్మగ్లర్ అని, తగ్గేదేలే ఏంటని కొంచెం వెటకారంగా, అంటే ఆయనకి నచ్చ నచ్చని అంశం గురించి ఎలా అయితే మాట్లాడతాడో అలా మాట్లాడడం జరిగింది. సో ఇంకా అసలు విషయానికి వస్తే ఇప్పుడు దాన్ని తెగ వైరల్ చేస్తున్నారు పుష్ప పడని వాళ్ళు. సరే, వైరల్ చేసి చేసి చచ్చారు. అప్పుడు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా ఇప్పుడు దానికంటూ నేను ఒక రిప్లై ఇవ్వాలనుకుంటున్న విషయం ఏంటంటే, సి సో ఆయన ప్రవచనకర్త కాబట్టి ఆ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు ఆయన ఏమనట్లా, బేసికల్లీ ఆ వైరల్ అయ్యేదాన్ని ఎవరైతే వైరల్ చేస్తున్నారో మీసం తిప్పి మరీ వైరల్ చేస్తున్నారు ఏదో ఒక ఘనకార్యం చేసినట్లుగా. అసలు ఆయన అన్న దానిలో ఎంత తప్పు ఉంది ఎంత కరెక్ట్ ఉంది అనేది మాట్లాడుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మీరు ఎంత అయినా వైరల్ చేసుకోండి. ఇప్పుడు ప్రవచనకర్త కాబట్టి ప్రవచనకర్త లాంగ్వేజ్లోనే మాట్లాడదాం. రామాయణాన్ని సగం చదివి నేను రామాయణం మీద ప్రవచనం చెబుతానంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒరేయ్ తెలివిలేదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. బేసికలీ మహాభారతాన్ని సగం చదివి మహాభారతం గురించి ఏమన్నా మాట్లాడితే ఒరేవరెవరే సరిగ్గా చదివి చెప్పురా, ఇది కాదు జరిగింది, అతని పేరు ఇది, ఇతని పేరు ఇది అని చెబుతూ ఉంటారు. భగవద్గీతను కూడా సగం చదివి నేను ప్రవచనం చెబితే ఎవరెవరు అది కాదురా బాబు ఇది జరిగింది, చదివి తెలివి ఉందా, చదువుకున్నావా అన్నట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు నేను కూడా అదే మాట్లాడాలనుకుంటున్నా. పుష్పని సగం చదివి, అంటే సగమే తీశారు, మరి వాళ్ళు ఇంకా పూర్తిగా తీలా, వాళ్ళకి చెప్పింది సగమే, పార్ట్ వన్ అది. పుష్పని కూడా సగం చదివి ఇది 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 ఇట్లా అని డిక్లేర్ చేసే హక్కు అధికారం ఎవరికి ఉంది, అర్హత ఎవరికి ఉంది? అంతే. సో పూర్తిగా చదవకుండా పురాణాల గురించి, పూర్తిగా అవగాహన లేకుండా పురాణాల గురించి మాట్లాడడం ఎంత మిడిమిడి జ్ఞానంతో మాట్లాడడం అవుతుందో, పుష్ప గురించి కూడా పూర్తిగా చదవకుండా పూర్తిగా చూడకుండా దాని గురించి కూడా మాట్లాడే వాళ్ళని కూడా ఇలాగే మాట్లాడాలి. అది గరికపాటి గారే కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, what ever. Next మళ్ళీ పనిలో పని స్మగ్లరు స్మగ్లర్ అనే గాడిదలకి సమాధానం చెప్పాలనుకుంటున్నా. స్మగ్లర్ స్మగ్లర్కి అవార్డు ఇస్తారా, స్మగ్లర్కి అవార్డు ఇస్తారా అన్న వాళ్ళకి చెప్తున్నా, స్మగ్లర్ కాదు అవార్డు ఇచ్చింది, పాత్రకి ఎవరు అవార్డు ఇవ్వరు. ఇప్పుడు ఆస్కార్ అవార్డు అయినా సరే, ఫిలింఫేర్ అవార్డు అయినా సరే, అత్యుత్తమ ఓ దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం అయినా సరే, what ever, ప్రతిభకు వస్తుంది పురస్కారం ఎప్పుడు కూడా, పాత్రలకు రావు. ఏ పాత్రలకి పాత్రలకు పురస్కారం ఇవ్వాలి అంటే ఆ పాత్ర సృష్టించిన రైటర్లకు ఇవ్వచ్చు, కానీ బన్నీకి వచ్చింది సార్ అది వేరే వ్యవహారం. వాళ్ళకి వచ్చిందా రాదా, ఎందుకు వచ్చింది అనేది మనం మాట్లాడుకోవడం వేస్ట్. ఇక్కడ మాట్లాడుకుంటే Allu Arjun గారికి వచ్చిన అవార్డు తన ప్రతిభను గుర్తించి ఇచ్చారే కానీ ఆ పాత్రకి ఇవ్వాల. నెక్స్ట్, అలా అంటే ఆ పాత్రకి గుర్తింపు లేదో అనుకోవచ్చు. ఆ పాత్రకి కూడా గుర్తింపు దక్కింది మేడం టుసాడ్స్ మ్యూజియంలో అదే పాత్రతో ఉన్న మైనపు విగ్రహం. సో ఇది సంగతి. ఆ విమర్శించే పాత్రకి గుర్తింపు ఉన్నప్పుడు, ఆ పాత్ర చేసిన ప్రతిభకి ప్రోత్సాహం ఉన్నప్పుడు ఎవడెవడెవడెవడో ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. వాళ్ళకి రాక, వాళ్ళు అభిమానించే వాళ్ళకి లేక, దేనికని అవసరం లేదు కదా. సో రిలీజ్కి ఇంకో వారం రోజులు టైం ఉండగా ఇంకా అడ్డమైనడ్డమైన ఇట్లాంటి ఇట్లాంటివన్నీ వైరల్ చేసి చావకండి. పాపం వాళ్ళు కూడా ఏడుస్తున్నారు కింద మీద పడి. ఏడుపు అంటే ఇంకో ఏడుపు కాదు, పాపం ఐదేళ్ల జర్నీ అయిపోయిందని. అంటే ఇన్నాళ్ళుగా ఒక క్యారెక్టర్లో ఉన్న జర్నీ అయిపోయినందుకు కొంచెం భావోద్వేగంతో బాధపడ్డారు వాళ్ళు కూడా. అండ్ పుష్ప సెన్సార్కి అయితే వెళ్ళబోతుంది. అండ్ డిసెంబర్ ఫిఫ్త్కి అనుకున్న టైంకి అనుకున్నట్టుగా రిలీజ్ కూడా అవుతుంది. అలాగే డిసెంబర్ పదిలోపు ఆర్ పదకొండు పన్నెండు లోపు రెండు వేల కోట్ల మార్కు కూడా చాలా సునాయాసంగా దాటబోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you so much.